హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళొచ్చిన. అందరు ఎలా ఉన్నారు? చికెన్ కర్రీ తయారీ విధానము చూడండి. ఫస్ట్ ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత షాజీరా వేసి, తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలండి. కొంచెం ఉల్లిగడ్డలు త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, త్వరగా మగ్గుతాయి. అవి కొంచెము మగ్గేటప్పుడు ఒక గుప్పెడంతా పుదీనా ఆకు వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, అందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టీ స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు పచ్చివాసన పోతే రుచి చాలా బాగుంటుందండి. తర్వాత చికెన్ వేసుకోవాలి. నేను ముందుగానే చికెన్ని సాల్ట్ మరియు పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. ఆ చికెన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది త్వరగా. అందువల్ల ఉప్పు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూస్తే ఎన్ని నీళ్ళు ఊరాయనేది చూడండి. నీళ్ళు చికెన్లో ఉన్న నీరంతా బయటకు వస్తుంది అనమాట సాల్ట్ వేసుకోవడం వల్ల. ఆ నీరు బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. నీరంతా ఇంకి ఆయిల్ పైకి తేలేటప్పుడు అందులో మనము కారం వేసుకోవాలి. నేను కొంచెం కారము నాన్ వెజ్లలో ఎక్కువనే వేస్తానండి. కొంచెము తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నాన్ వెజ్ నీసు వాసన వస్తుందేమో అనే ఫీలింగ్ అనిపిస్తుందండి కారం తక్కువ వేస్తే. అందువల్ల నేను కొంచెం కారం ఎక్కువనే వేస్తాను. ఆ కారము మనము మంచిగా కలుపుకోవాలన్నట్టు చికెన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత అందులో నేను చికెన్ మసాలా వేసానండి. చికెన్ మసాలా వేసి కొద్దిసేపు వేగనిచ్చేసాను. వేగనిచ్చిన తర్వాత అందులో మనము చికెన్ ఉడికేంత వరకు ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకోవాలన్నమాట. టీ గ్లాసుడైనా కొంచెం పెద్ద గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుంటే ఆల్రెడీ సగం ఫ్రై అయి ఉంటుంది కాబట్టి ఆయిల్లో మనము కొంచెం నీళ్ళు పోసుకున్నా కూడా చికెన్ ముక్కలు మెత్తగానే ఉడుకుతాయండి. ఒక్కోసారి మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకోవాలండి, అడుగుకి ఏమన్నా అంటకుండా ఉండేటట్టు కలుపుకోవాలి. చికెన్ ముక్క ఉడికింది అనుకున్న తర్వాత గరం మసాలా వేయాలండి. ఈ గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలానేనండి, హోమ్ మేడ్ గరం మసాలా వేసుకొని ఆ తర్వాత
గరం మసాలా వేసి కొంచెం ఉడకనిచ్చిన తర్వాత అందులో కొంచెం అంత పుదీనా కొత్తిమీర వేసుకొని కాసేపు ఉడకనిచ్చేసి బంద్ చేయాలండి. ఎంతో టేస్టీగా ఎమ్మి యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. నేను ఇలానే చేస్తాను, మీరు ఇంకా వేరే విధంగా ఎవరైనా చేస్తారా అనేది కామెంట్ చేయండి. నా చికెన్ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.